హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to ItluMeeMadhu. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మూడో రోజు నైవేద్యంగా పెట్టే kobbariannam చేసుకుందాం. ఈ kobbariannam ఎవరైనా చాలా ఈజీగా క్విక్గా చేసుకోగలిగే ప్రసాదం. మన ఛానల్లో నవరాత్రుల్లో నైవేద్యంగా పెట్టే కట్టె పొంగలి, పులిహోర రెసిపీస్ ఉన్నాయండి. ఎవరైనా ఒకసారి చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. kobbariannam చేసుకోవడానికి ముందుగా కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ రైస్ వేసుకున్నాను. వాటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నేను ఇక్కడ ఒక గ్లాస్ పల్చని కొబ్బరి పాలు తీసుకున్నాను. కొబ్బరి పాలు లేకపోతే మొత్తం వాటర్తో అయినా చేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ కొబ్బరి పాలు వేసుకున్నాను కదా, ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయాక మూత తీసి ఒకసారి ఇలా అన్నాన్ని పొడి పొడిగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు, శనగపప్పు, జీడిపప్పు, ఒక అర స్పూన్ ఆవాలు వేసుకోవాలి. మనం తినే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకుని వాటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. పప్పులన్నీ వేగే వరకు ఒకసారి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుని ఇందులోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరిని మరీ పేస్ట్లా కాకుండా చక్కగా ఇలా పొడి పొడిగా ఉండేట్టుగా తురుముకుని వేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే కొబ్బరికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. కొబ్బరి వేసాక స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక నిమిషం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా వేసుకుని కలుపుకోవాలి. రైస్ వేసాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇంతేనండి, అమ్మవారికి ప్రసాదంగా పెట్టే kobbariannam రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.